భగవత్ స్వరూపులు సాక్షాత్ భగవంతుడైనటువంటి శ్రీ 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 సత్యసాయి బాబా గారి శతవర్ష జయంతి సందర్భంగా వారి పాదార విందములకు మన భజన మండలి తరపున, వెల్దుర్తి ప్రజల తరపున, వెల్దుర్తి మండల ప్రజల తరపున సాక్షాత్ ఇక్కడ విచ్చేసినటువంటి భగవాన్ భక్తులకు, వెల్దుర్తి మండల ప్రజలకు, దీనికి సహకరించినటువంటి పత్రికా విలేకరులకు, తర్వాత మన ప్రభుత్వము ఎన్డీఏ కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకుడు ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి మన కూటమి ప్రభుత్వము ఇది ప్రభుత్వ పండుగగా ప్రకటించినందుకు ప్రభుత్వానికి ఆంధ్ర రాష్ట్ర భజన మండలి తరపున ప్రత్యేక అభివందనములు తెలియజేస్తున్నాము. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎక్కడ మంచి కార్యం జరుగుతుందంటే అక్కడ ఓపికతో kranthikiranam ఛానల్ వారు ఉదయం ప్రతి కార్యం మొదలుకొని కార్యం ముగింపు వరకు వాళ్ళు శ్రద్ధతో తీస్తూ ఉంటారు, అందరికి చూపిస్తుంటారు. కాబట్టి వారికి, వారి ఛానల్ కు మా యొక్క భజన మండలి తరపున అభివందనములు తెలియజేస్తున్నాము. స్వామివారు పంతొమ్మిది వందల ఇరవై ఆరు సంవత్సరంలో అవతరించినారు. స్వామివారు జన్మించినారన్న కూడా మనం అవతరించినారు, ఎందుకంటే వాళ్ళు భగవత్ స్వరూపులు, భగవంతుడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరు సంవత్సరంలో జన్మించి పద్నాలుగో సంవత్సరం ఏట ఆయన నేను సాయిబాబా గారిని ప్రకటించుకున్నారు చిన్న వయసులోనే. కానీ ఆ పద్నాలుగు సంవత్సరంలో వయసులోనే అందరికి ప్రజలకు, వాళ్ళ కుటుంబీకులకు, ఊరు ప్రజలకు, పరిచయస్తులకు ఎన్నెన్నో ఇది లీలలు చూపించాడు. లీలలు చూపినే ఆయన పాఠ పుస్తక పాఠగల పాఠ పుస్తకాలని పక్కకు పెట్టేసి, నాకు మీతో మీ కుటుంబంతో సంబంధం తెగిపోయింది, నన్ను ప్రజలు పిలుస్తున్నారు, నా భక్తులు పిలుస్తున్నారు అన్నాడు. అప్పుడు తన అతని కన్న తండ్రి ఏంది నాయనా నీ విషయం నాకేం అర్థం కాకుండా అడిగితే అప్పుడు చెప్పాడు, ఆయన వంశంలో వెంకవదూత గారు ప్రార్థన చేసి నన్ను మొక్కుకున్నాడు మా వంశంలో జన్మించమని, అందుకే నేను మీ జన్ మీ వంశంలో పుట్టినాను. కానీ ఇప్పటి నుంచి ఇంకా సంబంధం అయిపోయింది, మీకు నాకు కాదు, మీ మీ మీరు ఎన్ని జన్మల పుణ్యం చేసినందుకు మీ కుటుంబంలో పుట్టినాను నేను, కానీ నా భక్తులు నన్ను పిలుస్తున్నారు, ప్రజల శ్రేయస్సు కోసమే నేను వచ్చినానని చెప్పి ఇంట్లో నుంచి చెప్పి ఆయన మందిరాన్ని ఒక ఏర్పాటు చేసుకున్నాడు. భగవంతులంతా ఎందుకంటే వాళ్ళతో ఎంత వాళ్ళు రాముల వారు చూసుకోండి మీరు, తల్లిదండ్రులను ప్రజలను వదిలిపెట్టి అడవులకే పోయినాడు. కృష్ణ భగవానుడు జన్మనిచ్చిన వసుదేవులను వదిలిపెట్టినాడు, పెంచిన యశోదను వదిలిపెట్టినాడు. వాళ్ళ కార్యనిర్వహణ ఎప్పుడైతే అప్పుడు అందరిని వదిలిపెట్టి భక్తుల కోసము, ప్రజల కోసం, కార్యనిర్వహణ కోసం వస్తారు. అదే విధంగా మన భగవాన్ సత్యసాయిబాబా గారు కూడా వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ వంశాన్ని వదిలిపెట్టి భగవత్ శ్రేయస్సు కోసం వచ్చి పుట్టపర్తి గ్రామంలో, అదొక కుగ్రామము, శాంతి నిలయాన్ని ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల నలభై ఐదులో ఒక మందిరాన్ని ఏర్పాటు చేసి అక్కడ లీలలు, భజనలు, కార్యక్రమాలు చేస్తూ వచ్చినాడు. ఆ పొద్దు చెప్పినాడు, పద్నాలుగు సంవత్సరాల వయసులో ఆయన ఒక మాట చెప్పినాడు, విద్య ప్రజలకు శ్రేయస్సు కోసమే నేను ఉంటాను, ప్రజలకే మేలు చేస్తాను చేయలేదు. పద్నాలుగు సంవత్సరాల పిన్న వయసులో చెప్పిన వాడు ఎనభై ఐదేళ్ల వయసు ఆయన అవతారం ముగించేంత వరకు ఆయన అన్ని కార్యక్రమాలు చేశాడు. ఎన్నో విద్యాలయాలు స్థాపించాడు, ఎన్నో వైద్యశాలలు స్థాపించినాడు, ఎన్నో కొన్ని జిల్లాలకే నీళ్ళ వసతి కల్పించాడు. ప్రభుత్వం చేయలేని పనులు చేపించినాడంటే అది భగవత్ శక్తి కాక ఏం శక్తి మీరు గమనించండి. ఆయన నిరంతరము ఏం చేశాడు? ఆయన చేసిన ప్రతి పలికిన ప్రతి మాట ప్రజలకే, చెప్పిన వేసిన ప్రతి అడుగు ప్రజల కోసమే, చేసిన ప్రతి పని ప్రజల కోసమే చేశాడు. ఆయన సొంతానికి ఏం చేయలేదు. అదే భగవత్ శక్తి. కానీ ఇప్పుడు ఎన్నో దేశాలు ఉన్నాయి, మొత్తం నూట యాభై నాలుగు దేశాల్లో సత్యసాయి భజన మండలి ఉన్నాయి, సత్యసాయి సేవా సమితులు ఉన్నాయి. మన ప్రశాంతి నిలయంలో వచ్చే జరిగినా కదా, పుట్టపర్తిలో పదహైదు రోజుల నుంచి జరుగుతుంది కదా, నూట నలభై దేశాల నుంచి పుట్టపర్తికి వచ్చారు ప్రశాంతి నిలయానికి. ఎంత ప్రశాంతంగా జరుగుతుంది, ఎంత నిరు ఎటువంటి అల అలజడులు లేకుండా జరుగుతుంది. ఒక్క పోలీస్ కానిస్టేబుల్ అయినా కనిపించాడు మనకు ఫోటోల్లో? అంటే స్వయంగా వాలంటీర్లే చేస్తున్నారు, స్వతహాగా స్వామి భక్తులే చేస్తున్నారు. ఈ రోజు పుట్టపర్తిలో తొమ్మిది వేల మంది వాలంటీర్లు వర్క్ చేస్తున్నారు. ఒక తొమ్మిది వేల మంది వాలంటీర్లు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినారు. ఆ వాళ్ళందరూ ఉచితంగానే సేవ చేస్తున్నారు అక్కడ. అంటే అది ఏ శక్తి ఉంటేనో కదా. ద్వాపరయుగము, త్రేతాయుగంలో రాముల వారిని, కృష్ణవారిని గురించి వినింటాము. అదేవిధంగా స్వామి స్వామిని గురించి విన్నాము. మన వేదాలు కూడా మనకు తెలుసు. మన వేదాలు ఎన్ని ఉన్నాయి? నాలుగు వేదాలు ఉన్నాయి. యజుర్వేదము, సామవేదము, అధర్వ వేదము, ఋగ్వేదము. ఈ నాలుగు వేదాల సారము స్వామి నాలుగు వాక్యాలు చెప్పినాడు. మీరు గమనించండి, నాలుగు వేదాల సారము భగవంతుడు సాయిబాబా స్వామి నాలుగు వాక్యాలు చెప్పినాడు. Love all, serve all, help ever, hurt never. Love all, అందరినీ ప్రేమించండి. సర్వ్ ఆల్, అందరికీ సేవ చేయండి. మనకు శక్తి ఉన్న కాడికి, మనకు సాధ్యమైన కాడికి చేయమన్నాడు. మనల్ని మించి మన బరువు పెట్టుకుని ఏం చేయమని చెప్పలేదు ఆయన. మంచి బుద్ధి ఉండండి. హెల్ప్ ఎవర్, ఎప్పుడు సాయమే చేస్తుండండి. హర్ట్ నెవర్, ఎవరిని బాధ పెట్టవద్దండి, ఎవరిని హింస చేయవద్దండి. ఆ నాలుగు వాక్యాలే మన నాలుగు వేదాలు చెప్పిన వాక్యాలు, నాలుగు వేదాలు చెప్పినది నాలుగు వాక్యాల్లో స్వామి చెప్పినాడు. ఈ ప్రజలకు అర్థమయ్యేటట్లా అదే దాన్నే తూచా తప్పగా పాటించినాడు. ఆయన ఆయన అవతారం ముగిసే వరకు ఆ నాలుగు చెప్పిన వాక్యాలను తూచా తప్పకుండా చేసినందుకే ఈ పొద్దు యావత్ ప్రపంచం పుట్టపర్తిలో ఉంది. అది ఒక కుగ్రామమైన ఈ రోజు ప్రశాంతి నిలయంగా మారింది. స్వామివారి ఇన్విటేషన్ మీరు చూశారో లేదో, నేను చూశాను. Welcome to Prashanti Nilayam to abode the Prashanti supreme peace అన్నాడు. దాని మీద ఎంత బాగా అంటే welcome to Prashanti Nilayam to abode the supreme peace అన్నాడు. అంటే అత్యుత్తమైనటువంటి ప్రశాంతతకు నివాసమైనటువంటి ప్రశాంతి నిలయానికి రాండి అని చెప్పినారు వాళ్ళు. అత్యంతమైనటువంటి ప్రశాంతతకు నిలయమైనటువంటి ప్రశాంతి నిలయం అనే పేరు కలిగినారు. ఏ ఎక్కడ లేదు అటువంటి ప్రశాంతి నిలయం. మనం ఎన్ని క్షేత్రాల్లో తిరిగింటామో అన్ని క్షేత్రాల్లో ఉండీలు ఎక్కడ ఉండి లేదు, ఎక్కడ పూజలు చెప్పలేడు, ఏం చెప్పలేడు. స్వామి చెప్పినది మన యుగ ధర్మాన్ని చెప్పినాడు స్వామి. నామస్మరణ చేసుకోండి, ప్రజలకు సేవ చేయండి. నామస్మరణ చేసుకోండి, ప్రజలకు సేవ చేయండి. నామస్మరణ చాలా సులభము. ఎందుకంటే మనం ఎక్కడున్నా ఏ దాసులున్నా స్వామి భగవంతుని నామస్మరణ చేసుకోవచ్చు. ఏ నామాన్ని స్మరించుకోమన్నాడు స్వామి. చదివినది మూడో తరగతి చదివినాడు. ఏ ప్రాంతం వల్ల ఆ ప్రాంతం భాష మాట్లాడినాడు. మేము సాయి కులవంతాల్లో ఎంతమంది భక్తుల కూర్చున్నాము. కన్నడ కర్ణాటక వాళ్ళతో కన్నడ మాట్లాడతాడు, తమిళనాడు వాళ్ళతో తమిళ మాట్లాడతాడు, తెలుగు వాళ్ళతో తెలుగు మాట్లాడతాడు, జర్మనీ వస్తే జర్మనీ భాష మాట్లాడతాడు, ఫ్రాన్స్ నుంచి వస్తే ఫ్రాన్స్ వాళ్ళ భాష మాట్లాడతాడు, అమెరికా వాళ్ళు వస్తే అమెరికా భాష మాట్లాడతాడు. ఇవన్నీ మేము కళ్ళారా చూసాం కూడా. అది ఎవరు చరిత్రలో కానీ శాస్త్రాలు కానీ ఎవరు ఆ విధంగా మాట్లాడలేరు. ఒక హనుమంతుడు మాత్రమే ఆ భాషలు మాట్లాడినాడు. హనుమంతుని తర్వాత అన్ని భాషలు మాట్లాడిన మహనీయుడు సాయిబాబా స్వామి. హనుమంతుడు ఏ ఏ రకమైన ఆ భాష మాట్లాడేవాడంట. అదే రకంగా సాయిబాబా స్వామి మాట్లాడిన మాట్లాడతారు మాట్లాడినారు ఆయన. కాబట్టి మనం ఒకటే, స్వామి ఎన్ని జన్మల పుణ్యం చేశామో మన వెల్దుర్తి ప్రజలు ఇంకా పుణ్యం చేశారు. స్వామి ఇక్కడికి వెల్దుర్తికి స్వామి వచ్చిపోయినాడు, స్వామి వెల్దుర్తికి వచ్చిపోయినాడు. అందుకనే ఈ ఊర్లో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే స్వామి దయనే. మీరు ఇంకోటి గమనించండి, సో ఈ వెల్దుర్తిలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అన్ని చోట్ల ఏదో రకంగా కొట్లాటలు పార్టీలు ఉంటాయి. కానీ మన వెల్దుర్తిలో ఎవరు ఎక్కడ లేదు. వెల్దుర్తి యాభై ఏళ్ళ నుంచి స్వామి వచ్చిపోయిన రోజు వేరే ఊర్ల నుంచి వచ్చిన ప్రతి కుటుంబం ఈ ఊర్లో అభివృద్ధి చెందింది. మీరు గమనించండి, పల్లెల నుంచి వచ్చి చేరిన ప్రతి ఒక్కరి ఊర్లో అభివృద్ధి చెందినారు. అది గొప్పదనం స్వామి యొక్క ఆశీస్సులే. దాని యొక్క విశేషం ఏమంటే స్వామి యొక్క ఆశీస్సులే. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది percent, ninety nine point nine percent, hundred percent వేరే ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ డెవలప్ అయినారు. అది స్వామి యొక్క ఆశీస్సులే. కాబట్టి మనము స్వామి అడుగుజాడల్లో నడుచుకుంటూ మన జీవితాల్ని ధన్యం చేసుకోవాలా. అన్ని జన్మల కన్నా అత్యుత్తమైన జన్మ మానవ జన్మ అన్నారు. ఆ జన్మను పొందిన మనము ఎంతో పుణ్యాత్ములు అనుకోవాలా. ఆ దాంతో పాటు ప్రపంచంలో యా దేశంలో పుట్టినా ఒక ఎత్తు, భారతదేశంలో పుట్టిన పవిత్రత అన్నారు. ఎందుకో తెలుసా? భారతదేశంలో ఇటువంటి ఇటువంటి మహాన్ పురుషులు, మహానుభావులు, దేవతలు ఎంతమంది ఈ ఈ దేశంలో అవతరించినారు. దానికి బా స్వామి ఉదా స్వామిని అడిగినారు, ఎందుకు స్వామి అందరు ఇక్కడే పుడతారు, వేరే దేశాల్లో పుట్టారంటే, ప్రపంచానికి భారతదేశము అన్ని రైలు పెట్టెలకు ఇంజన్ తీరు అని చెప్పినాడు. ప్రపంచానికే ఇంజన్ అంటే భారతదేశము. అందుకే ఈ భారతదేశంలో అటువంటి మహానుభావులు పుట్టారు. అటువంటి దేశంలో పుట్టిన మనం ఎంతో పుణ్యాత్మలుగా భావించుకోవాలి. ఇది లేదు, అది లేదు, అది లేదు అని ఆశ ఉండకూడదు, మనం బాధపడకూడదు. ఉన్న దాంతో తృప్తిగా ఉంటూ అభివృద్ధి చెందాలి మనము. కానీ ప్రజలకు సేవ చేయాలా, ప్రజల కోసం అభివృద్ధి చెందాలా మనం అనే ఉద్దేశంతో ఉంటూ ఈ మన జీవితాన్ని స్వామి అడుగుజాడల్లో నడుచుకుంటూ జీవితాన్ని ధన్యం చేసుకోవాల్సిన కోరుచున్నాము. మీరు అనుకోవచ్చు స్వామిని వీళ్ళు చూశారు, స్వామితో మాట్లాడినారు, స్వామి పలుకులు విన్నారు అని. ఆయన సర్వంతర్యామి ఈ పద్ధతికున్నాడు. ఎంతమందికో మన ఆటోలో ఆటోలో స్వామి ఫోటో కనిపించుకొని ఆటో తిరిగే వానికి ఆటో డ్రైవర్కు విభూతిని రాల్చినాడు ఆటోలో నుంచి. అంటే స్వామి ఎప్పటికీ ఉంటాడు. ఆయన ఇప్పుడు లేదు అప్పుడు లేదు అనుకుంటే కలియుగాంతరం వరకు ఉంటాడు. కలియుగం ముగిసేంత ముగిసేంత వరకు సాయిబాబా స్వామి ఉంటారు. కాబట్టి స్వామిని చూడనోళ్ళు కూడా ఈ జీవితంలో మనకు అవకాశం కలిగిందని చెప్పి కొలుస్తూ ఉండండి, తప్పకుండా జీవితం ధన్యమవుతుంది. మనము ఇంకొకటి స్వామి చెప్పినది ఒకటే, మీరు ఎవ్వరికీ అపకారం చేయకుండా ఉండండి అని చెప్పినారు. కాబట్టి సర్వాంతర్యామి స్వామి. అన్ని అన్ని మతాలు, ఈ బుద్ధ భగవాన్ ఇది బుద్ధ భగవానుడు పుట్టినాడు, బౌద్ధ మతం వచ్చింది. క్రీస్తు పుట్టినాడు, క్రీస్తు మతం వచ్చింది. ప్రవక్త పుట్టినాడు, మహమ్మద్ మతం, ఈ ముస్లిం మతం వచ్చింది. కానీ సాయి మతం ఎక్కడ లేదు చూడండి. ఎందుకంటే సర్వ మతాలకు అతీతుడు స్వామి. ఒక యావత్ ప్రపంచంలో ఒక పుట్టపర్తిలోనే సర్వమత సమ్మేళనాలు జరిగినాయి. సర్వమత సమ్మేళనాలు జరిగిన ఘనత స్వామికే దక్కింది. అది మనం ఎన్ని జన్మల పుణ్యం చేసింటేనే స్వామి ఇక్కడ జన్మించడము మనం చేసిన పుణ్యం అనుకోవాలా. అన్ని మతాల వాళ్ళు చేశారు. ఈ పొద్దు నూట నలభై దేశాల్లో కూడా హిందువులే కాదు, అన్ని రకాల మతాల వాళ్ళు ఈరోజు స్వామిని పూజ చేస్తున్నారు. కాబట్టి ఈ మనము స్వామి అడుగుజాడలో నడుచుకుంటూ జీవితం ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ స్వామివారికి సాధారణ పాదారవిందములకు మరొక్కసారి నమస్కృతులు తెలియజేస్తూ కలియుగాంతరం వరకు వెల్దుర్తి మండల ప్రజలకు స్వామి అస స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేస్తూ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అభివందనములు.